పెద్ద ఈ ప్రోగ్రామ్ని మేము టేకప్ చేస్తా ఉన్నాం. ఇది అంతిమంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక డైలమా వచ్చిపోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళలేకపోతుంది, వెనక్కి రాలేకపోతుంది. ముందుకు ఎందుకు వెళ్ళలేకపోతుంది? వద్దని అంటున్నారు ప్రైవేటీకరణ. వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు ప్రైవేటీకరణ కాకపోతే నువ్వు పాల్గొవద్దు, సింగరేణి పాల్గొవద్దు, వద్దనుకుంటే పాల్గొకపోతే ఎవడో అదాని అంబానీ వెళ్ళిపోతుంది, ఆ ప్రమాదం ఉందనేది వీళ్ళకు ఉంది. అందుకని వీళ్ళు కక్కలేక మింగలేక ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి ఉంది. పాల్గొంటేనేమో వేలం పాటలు పాల్గొంటే మనకు రావచ్చు, రాకపోవచ్చు, పాల్గొకపోతే అసలే పోయింది. ఈ ప్రమాదం ఉంది. నేనేమంటున్నానంటే రాష్ట్ర ప్రభుత్వంతో ధైర్యంగా ఉండాలి. మన రాష్ట్రంలో వాళ్ళు వచ్చి ఎట్లా చేస్తారు, దాన్ని ధిక్కరించాలి. మనం రాష్ట్ర ప్రభుత్వం ధైర్యంగా ఉండి మా రాష్ట్రంలో నువ్వు పాల్గొనడానికి వీల్లేదు, పాటలు వేయడానికి వీల్లేదు, కేంద్ర చట్టం కానీ ఏదైనా కానీ ప్రజలకు మించి, ప్రజల అభిష్టానికి మించి చేయడానికి వీల్లేదు. అవసరం అనుకుంటే ప్రజా ఉద్యమం చేస్తాం, ప్రజల తరఫున రాష్ట్ర ప్రభుత్వం కూడా నిలబడాలని మేము డిమాండ్ చేస్తూ.